కార్మిక అన్ని రకాల సంఘ దాదాపు కొన్ని వందల సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెను సారథ్య సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాదాపు 11 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, మహిళలు, యువకులకు అన్నింటి కూడా ఈరోజు ఏవైతే ఇవ్వాల్సిన సమస్యలు పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. మరి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో సాధించుకున్న చట్టాలు, గ్రామీణ ఉపాధి చట్టం కానీ, మరి అటవీ హక్కుల సంరక్షణ చట్టం కానీ, 2013 భూసేకరణ చట్టం కానీ, కార్మికుల చట్టాలు దాదాపుగా 48 సంవత్సరాలుగా కార్మికులు 48 చట్టాలను ఈరోజు పూర్తిగా కార్మికుల చట్టాలను మొత్తం రద్దుపరిచి 4 లేబర్ కోడ్లు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ఈరోజు మోడీ గారి ప్రభుత్వం ఆదాని, అంబానీలకు, పెద్ద పెద్ద కార్పొరేట్లకు ఉపయోగపడే విధంగా ఈరోజు చేస్తున్నాడు తప్ప, సంస్కరణలు చేస్తున్నాడు తప్ప పేదలకు, రైతులకు ఉపయోగపడే విధంగా ఈరోజు సంస్కరణలు చేయడం లేదు. ఈరోజు విద్య, వైద్యం, ఆరోగ్యం గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా పడికేసింది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కూడా పూర్తిగా అడిగంటిపోతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కూడా పూర్తిగా కనుమరుగవుతా ఉన్నాయి. మరి ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆహార భద్రత అనేది పూర్తిగా గ్రామీణ ప్రాంతాల రైతులు, వ్యవసాయ కూలీలు లేకుండా పోతా ఉంది. ఈరోజు ఆహార భద్రత అంటే మీ గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి రైతులు, మహిళలు, మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల గర్భిణీ స్త్రీలకు మరి ఒక మంచి పౌష్టికాహారాన్ని అందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయినా ప్రభుత్వాలు ఈరోజు ఒక కేజీ చికెన్ కొనాలన్నా 280 రూపాయలు, 300 రూపాయలు ఉంటా ఉంది. మరి ఒక కేజీ మటన్ కొనాలన్నా 1000 రూపాయలు ఉంటా ఉంది. ఒక కేజీ బ్యాలు కొనాలంటే 200 రూపాయలు ఉంటా ఉంది. మరి ఈరోజు ధరలు విపరీతమైన ధరలు పెరిగిపోయిన సందర్భంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు మూడు పూట్ల అన్నం తినే పరిస్థితి లేకుండా పోతా ఉంది. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా మహిళలకు, రైతులకు, మరి వ్యవసాయ కూలీలకు సక్రమంగా విద్య, వైద్యం, ఆరోగ్యం, ఆహార భద్రత కల్పించాలని, అదేవిధంగా న్యాయమైన కూలీ రేట్లు ఇవ్వాలని, రైతుల నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి, కార్మికుల పైన పెడుతున్నటువంటి కత్తి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయడానికి సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. అందుకే మేము కోరేది ఏమంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ఈ హర్తాలు నిర్వహించడానికి కారణం ఏమంటే, ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం పూర్తిగా ఒక మతోన్మాద ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ మతోన్ ప్రభుత్వాన్ని రద్దుపరచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం సాగనంపించేంత, ఇంటి సాగనంపించేంత వరకు మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై దాడులు జరుగుతూ ఉన్నాయి, దళితులు, గిరిజనులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్ని అరికట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాము. మరి అదేవిధంగా ఎన్నో ఏళ్లుగా తిండైనా పెట్టండి, పనైనా కల్పించండి అని చెప్పేసి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మనము తెచ్చుకున్న తర్వాత, చట్టం చేసుకున్న తర్వాత ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మరి మోడీ గారి ప్రభుత్వం పూర్తిగా రోజు రోజుకి తమ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో నిధులు తగ్గిస్తూ వస్తూ ఉంది. ఈ సంవత్సరం కేవలం 86,000 కోట్లు మాత్రమే ఖర్చు పెడతా ఉంది. మరి దాదాపుగా 4,80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉంటే కేవలం 86,000 కోట్లు ఖర్చు పెట్టడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలకు సక్రమంగా పనులు దొరికే పరిస్థితి లేదు. కాబట్టి ఈ చట్టాన్ని కాపాడుకోవడం కోసం మరి భవిష్యత్తులో ఈ చట్టాన్ని ఇంకా మెరుగైనటువంటి కూలీ రేట్లు ఇవ్వాలని, మరి పనిదినాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా ఉపాధి హామీలో పనిచేస్తూ అకస్మాత్తుగా మరణిస్తే వాళ్ళ కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, మరి పని ప్రదేశంలో పనిచేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి గుడారాలు కానీ, మెడికల్ కిట్లు కానీ, గడ్డపార్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వట్లేదు, మొత్తం తీసేయడం జరిగింది. వాటి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సమ్మర్ అలవెన్స్ తీసేశారు. ఎండాకాలంలో మార్చి నుంచి మే వరకు ఏదైనా గట్టిగా నేల ఉంటే ఆ నేలను తీయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ చేతులు పూర్తిగా కాయలు కాసే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి వాళ్ళకి 30% అలవెన్స్ ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా తీసేయడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇవన్నీ చట్టంలో ఉన్నాయి, ఇవన్నీ తీసేయడం జరిగింది. వీటన్నింటి తక్షణమే చేయాలని చెప్పేసి మేము భవిష్యత్తులో కోరుతా ఉన్నాం. మీ అందరూ కూడా భవిష్యత్తులో రైతులకు సంబంధించి ఎరువుల ధరలు తగ్గించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయబోతున్నాం. ఈరోజు పూర్తిగా రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరలు కూడా పూర్తి ఇబ్బందులు పెడతా ఉన్నారు. వీటన్నిటిపైన కార్మికులు, రైతులు, మహిళలు, వ్యవసాయ కూలీల సమస్యలపైన భవిష్యత్తులో పోరాటం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.